నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV.
Telangana ప్రజాపాలన దినోత్సవం గౌరవప్రదంగా జరిగింది. జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఆయన మాట్లాడుతూ ఏటా సెప్టెంబర్ 17వ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 1948 సెప్టెంబర్ 17న రాచరిక పాలన ముగిసి తెలంగాణలో ప్రజాస్వామిక పాలనా శకం ఆరంభమైన సందర్భాన్ని పురస్కరించుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అచ్చంపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాభవన్ మున్సిపల్ కార్యాలయం మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. తెలంగాణలో ప్రజాపాలన మొదలై ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఈ యొక్క ప్రజాపాలన ఒక నిదర్శనం. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు మరియు కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. సమాచారం అందుకున్న విలేకరులు జాతీయ జెండా ఆవిష్కరణకు వస్తే కమిషనర్, చైర్మన్, ఎమ్మెల్యే గారు కూడా జర్నలిస్టులు వచ్చారా లేదా అని చూసుకోలేదు. మందలించిన పాపాన పోలేదు. చైర్మన్ ప్రమాణ స్వీకారం రోజు కూడా ఇలాగే చేశారు. కార్యక్రమాలకు పిలిచి అవమానం చేసే పని చేయకండి. గత చైర్మన్ కూడా ఇలాగే చేశారు. పిలిచి జర్నలిస్టులను అవమానపరుస్తున్నారు. మీడియాకు విలువలు లేకుండా చేస్తున్నారు. ఇలాగే జరిగే దాంట్లో ఎవరి తప్పిదాలు ఉన్నాయో తెలియడం లేదని జర్నలిస్టులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
మొట్టమొదటి ముఖ్యమంత్రి కీర్తి శేషులు మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి ఆదేశానుసారం ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అయినటువంటి ఉక్కు మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు వెంటనే సైనిక చర్యను జరిపి అప్పుడున్నటువంటి ప్రభుత్వం నిజాం ప్రభుత్వాన్ని కూలగొట్టి సమానత్వం, సౌభ్రాతృత్వం, రాజకీయం అన్ని రకాల కూడా ఈ తెలంగాణ ప్రాంతం ముందడుగు వేయాలని చెప్పి ఆనాడు సైనిక చర్య వల్ల తెలంగాణ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది. ప్రజాపాలన మొదలైన రోజు కాబట్టి దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎందరో మహానుభావులు అసువులు బాచి మన తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛావాయులు వచ్చినటువంటి రోజు కాబట్టి ఇవాళ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీన్ని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు తీసుకురావడం జరిగింది. ఒకటి రెండు తప్ప అన్ని కూడా ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ నీళ్లు, నిధులు, నియామకాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అవన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా అచ్చంపేట పట్టణం, అచ్చంపేట నియోజకవర్గాన్ని కూడా ఈ హెల్త్, ఎడ్యుకేషన్, ఇరిగేషన్, ఇండస్ట్రీస్ ఈ నాలుగును ప్రాధాన్యతలు ఇస్తూ మరి ఈ అచ్చంపేట నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన ఉంది. ఒక్క సంవత్సరం లోపలనే మార్పు కనిపిస్తుంది. మీరు చూడండి. అన్నిటికి మించి అచ్చంపేటను ప్రతి ఒక్కరం కూడా I love Achampet అనే నినాదంతో అందరూ అచ్చంపేట పట్టణ అభివృద్ధి కోసం పనిచేయాలని మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు.